నమస్కారం అండి చిన్న క్లారిఫికేషన్ ఈరోజు ఉదయం ట్విట్టర్లో నేను పెట్టిన పోస్ట్ని కొద్దిగా భాష్యం చెప్పడం జరిగింది ముఖ్యంగా మా కూటమి వ్యతిరేక మీడియా దాన్ని ఏదో అద్భుతం బూచిగా చూపించడానికి ట్రై చేసింది నేను ఈ ఈ వీడియో పెట్టడానికి కారణం ఏంటంటే మేమంతా కూడా జనసైనికులం పవన్ కళ్యాణ్ గారు ఏం చెప్పినా ఆయన అడుగు జాడల్లో నడుస్తాం చాలామంది నా ఉద్దేశం ఏంటంటే చాలామంది పదేళ్ళుగా పవన్ కళ్యాణ్ గారు వెంట నడుస్తూ ప్రయాసాలు కోర్చి శ్రమ కోర్చి చిన్న చిన్న వాళ్ళు గంగాధర్ నెల్లూరులో ఒక ఒక చిన్న సాధారణ ఒక దళితుడు సో డాక్టర్ పొన్నా యుగాంధర్ అని అలాగే వినుతా నగరం అని అలాగే ఐఏఎస్ ఆఫీసర్ శివశంకర్ గారు అతను ఒక అధికారి ప్రభుత్వ అధికారి అతను ఉంటే పైన ఉంటే కలెక్టర్గా మంచి భోగాలు అనుభవించేవాడు అన్ని వదిలేసి పవన్ కళ్యాణ్ గారి సిద్ధాంతాలు భావజాలాలతో ముందుకెళ్తున్నాం అయితే ఇప్పుడు ఏమైందంటే ఈ కూటమి అనేది ఈరోజు పవన్ కళ్యాణ్ గారు చాలా క్లియర్గా చెప్పారు కూటమి అనేది అని వల్ల నేను చాలా నష్టపోవాల్సి వచ్చిందని నేను అంటే ఆయన ఉద్దేశం మేమందరం ఎందుకంటే మొత్తం సీట్లు నూట డెబ్బై ఐదు సీట్లు పోటీ చేయాల్సి వస్తే అందరూ హ్యాపీగా ఉండేవారు ప్రతి అభ్యర్థుల గురించి ఇంకా ఎక్కువ మంది అభ్యర్థుల గురించి వెతకాల్సిన పరిస్థితి వచ్చింది అటువంటిది పవన్ కళ్యాణ్ గారు ఈ రాక్షసుడి నుంచి రాష్ట్రాన్ని రక్షించడం గురించి అని చెప్పి ఈ కూటమికి దానికి బీజేపీకి ఇష్టం లేదు టీడీపీతో జాయిన్ అవ్వడం టీడీపీకి బీజేపీతో జాయిన్ అవ్వడం ఇష్టం లేదు కానీ బలవంతంగా అందరినీ కలిపి కూర్చోపెట్టింది దేనికంటే ఈ రాష్ట్రాన్ని కాపాడడానికి రాష్ట్రాల్లో ప్రజాస్వామ్యాన్ని కాపాడడానికి దానికి అందరం ఆయనకు తోడుగా అండగా ఎప్పుడూ ఉంటాం ఆయన నిర్ణయమే శిరోధార్యం ఇందులో రెండో థాట్ లేదు కాబట్టి సోషల్ మీడియాలో కొద్ది కొద్దిగా కట్ చేసి ట్రోల్ చేసి ఇవాళ సాక్షి మీడియా కూడా సార్ మీకు ఏమైనా పంపించుకుంటారా అని కూడా అడగడం జరిగింది కాబట్టి అవన్నీ మర్చిపోండి ఆర్ ఫర్ అవర్ విత్ జనసేన అండ్ జనసేనాని అండ్ పవన్ కళ్యాణ్ గారు థ్యాంక్ యూ అండ్ జై హింద్